IPL twenty twenty four సీజన్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ మరో ఆల్ టైమ్ రికార్డును నమోదు చేసింది. టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే అత్యంత భారీ స్కోర్ రికార్డు తమ పేరిటే ఉండగా సన్‌రైజర్స్ హైదరాబాద్ మరింత మెరుగుపరుచుకుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో చిన్నస్వామి స్టేడియం వేదికగా జరుగుతున్న మ్యాచ్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ రెండు వందల ఎనభై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. Travis Head సెంచరీతో చెలరేగడంతో ముందుగా బ్యాటింగ్ చేసిన సన్‌రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్లకు రెండు వందల ఎనభై ఏడు పరుగుల భారీ స్కోర్ చేసింది. Heinrich Klaasen, Aiden Markram, Abdul Samad మెరుపులు మెరిపించారు. ఆర్సీబీ బౌలర్లలో లూకీ ఫెర్గూసన్ రెండు వికెట్లు తీయగా రీస్ టోప్లీ ఓ వికెట్ పడగొట్టాడు. ఇదే సీజన్లో ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్పై రెండు వందల డెబ్బై ఏడు పరుగుల రికార్డు నమోదు చేసిన సన్‌రైజర్స్ హైదరాబాద్ తాజా మ్యాచ్తో ఆ రికార్డును మరింత మెరుగుపరుచుకుంది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్కు ఓపెనర్లు Abhishek Sharma, Travis Head అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. తొలి ఓవర్ నుంచే ఆర్సీబీ బౌలర్లపై విరుచుకుపడ్డారు. దాంతో పవర్ ప్లేలోనే సన్ రైజర్స్ హైదరాబాద్ వికెట్ నష్టపోకుండా డెబ్బై ఆరు పరుగులు చేసింది. అనంతరం మరింత ధాటిగా ఆడిన ఈ జోడీ పోటీపడి సిక్స్లు బాదింది. ఈ క్రమంలో Travis Head ఇరవై బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దాంతో ఏడు పాయింట్ ఒకటి ఓవర్లోనే సన్ రైజర్స్ వంద పరుగులు చేసింది. అభిషేక్ శర్మను రీస్ టోప్లీ అవుట్ చేసినా క్లాసెన్తో కలిసి Travis Head చెలరేగాడు. భారీ సిక్స్లు బాది ముప్పై తొమ్మిది బంతుల్లో శతకం పూర్తి చేసుకున్నాడు. అతన్ని ఫెర్గూసన్ అవుట్ చేసినా క్లాసెన్ ఊరమాస్ బ్యాటింగ్తో చెలరేగాడు. ఇరవై మూడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ బాదిన అతను బంతిని చిన్నస్వామి స్టేడియం బయటకు పంపించాడు. ఫెర్గూసన్ బౌలింగ్లో అతను అవుట్ అయినా అబ్దుల్ సమద్, మార్కరం ఆ జోరును కొనసాగించారు. యష్ దయాల్ బౌలింగ్లో సమద్ అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. పద్దెనిమిది పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అతను అవుట్ అవ్వగా నోబాల్ కావడంతో బతికిపోయాడు. ఈ అవకాశంతో చెలరేగిన అతను భారీ సిక్స్లతో చెలరేగి సన్ రైజర్స్ హైదరాబాద్కు రికార్డు బ్రేకింగ్ స్కోర్ అందించాడు.